హాయ్ అండి, welcome back to our channel. PhonePe ద్వారా gold lo invest చేయటం ఎలా, ఇన్వెస్ట్ చేసిన మనీని గోల్డ్గా ఎలా కన్వర్ట్ చేసుకోవాలి అనేది ఈరోజు ఈ వీడియోలో మన టాపిక్ అండి. చివరి వరకు చూసేయండి, లేకపోతే మీకు అర్థం కాదు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బంగారం ధర ఏమో ఆకాశాన్ని అంటుకొచ్చింది. మనలాంటి వాళ్ళు ఈ రేట్లలో బంగారం ఎలా కొనాలి, మన పిల్లలకి అసలు బంగారాన్ని కొనగలమా లేదా అనే భయం వెంటాడుతుంది కదండి. బంగారం కోసం మనం వందతో స్టార్ట్ చేసి, మినిమం వంద రూపాయలతో స్టార్ట్ చేసి రెండు లక్షల వరకు మనం ఎలా కొనుక్కోవాలనేది ఫోన్పే ద్వారా చూద్దామండి. ఒకవేళ స్కీమ్ కట్టాలనుకో పదివేలని ఐదు వేలని ఇలా ఇన్వెస్ట్ చేయాలి. అదే ఫోన్పేలో అయితే మన చేతిలో పని, మనమే వంద రూపాయలతో స్టార్ట్ చేయొచ్చు అన్నమాట. మీ ఓపిక అండి. ప్రతిరోజు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, లేదా మంత్లీ సిప్ ద్వారా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇలా gold సిప్ అంటే gold systematic investment plan. ఇది నేను ఫోన్పేలో చూపిస్తాను ఎలా చేయాలనేది. ఇక్కడ సేవింగ్స్ ఆప్షన్ ఉంది కదా, ఆ సేవింగ్స్ ఆప్షన్ మీద క్లిక్ చేసేయండి. నేను వేలు పెట్టిన చోట ఇక్కడ మంత్లీ సిప్ అని, డైలీ సిప్ అని, బై గోల్డ్ అని ఇలా ఆప్షన్స్ ఉంటాయన్నమాట. నేను దాని మీద జీరో అని ఉన్న దాని మీద క్లిక్ చేస్తే ఇలా వచ్చింది ఇంటర్ఫేస్. మనకి పైన ఉంది కదా ఫిఫ్త్ ఎవ్రీ మంత్ అని, మనం అక్కడ డేట్ మార్చుకోవచ్చు. మనం ఇక్కడ నోట్ అని ఉంది కదా, యాక్టివ్ అంటిల్ మీరు ఎప్పుడు యాక్టివ్లో ఉంచుకోవచ్చు, లేకపోతే డిలీట్ చేసుకోవచ్చు. మీ మనీ మీరు విత్డ్రాల్ పెట్టేసుకొని, అది మన ఇష్టం అండి. ఇంకా కింద చూస్తే త్రీ ఇయర్స్ గోల్డ్ సేవింగ్స్ అని, అక్కడ త్రీ ఇయర్స్ అన్న చోట ఫైవ్ హండ్రెడ్కి one point five eighty two grams అనేది మనకి వస్తుంది అనమాట. త్రీ ఇయర్స్కి గాను మనకి ఎంత గోల్డ్ వచ్చింది అన్నీ క్లియర్గా చూపిస్తుంది. నేను ఇక్కడ సిప్లో మంత్లో సిప్లో వచ్చేసి థర్డ్ ఎంచుకున్నాను, మూడో తారీఖున. మీరు ఎన్నో మీ ఇష్టం అనమాట. ఏ డేట్ కావాలంటే ఆ డేట్, ఫైవ్ అయితే ఫైవ్, టెన్ అయితే టెన్ అలా మీరు పెట్టుకోవచ్చు. ఇక్కడ మనం ఎంతైనా పెట్టుకోవచ్చు. హండ్రెడ్తో స్టార్ట్ అయింది కదా, hundred, five hundred, thousand, three thousand అలా టూ ల్యాక్స్ వరకు, వన్ రూపీ తక్కువగా ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొంభై తొమ్మిది రూపాయల వరకు మనం పెట్టుకోవచ్చండి. నాకు ఇక్కడ త్రీ ఇయర్స్కి గాను ఫైవ్ ఇయర్స్, సెవెన్ ఇయర్స్, ఇలా నైన్ ఇయర్స్, ఫిఫ్టీన్ ఇయర్స్ ఇలా చూపిస్తుంది కదా. మన ఇష్టం అనమాట. మనం ఎన్ని సంవత్సరాలకు కావాలంటే అన్ని సం అన్ని సంవత్సరాలకు పెట్టుకోవచ్చు. నేను ఫిఫ్టీన్ ఇయర్స్కి ఇచ్చేస్తున్నాను.
ఫైవ్ హండ్రెడ్తో స్టార్ట్ చేస్తున్నాను. ప్రొసీడ్. మనకి ఇక్కడ పే మంత్లీ ఆటో పే అని అడుగుతున్నారు. ఆటో పే ఇచ్చుకోవచ్చు, మీరు మామూలుగా ఇచ్చుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేను ఆటో పే ఇచ్చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ప్రొసీడ్ మీద కొట్టిన తర్వాత ఎవరి ఎవరి పాస్వర్డ్ వాళ్ళు ఇచ్చుకోవాలి. నా పాస్వర్డ్ నేను ఇచ్చేసాను. పేమెంట్ సక్సెస్ అయిపోయింది. సేఫ్ గోల్డ్ అని ఇచ్చారు కదా, ఆటో పే సెట్ సక్సెస్ఫుల్ అని వచ్చేసింది. ఇప్పుడు నాకు ఫోర్ ఎయిటీ ఫైవ్ రూపీస్ ఉన్నాయి. ఫోర్ ఎయిటీ ఫైవ్ ఎందుకు వచ్చినాయంటే ఇక్కడ G S T plus PhonePe charges five rupees అని త్రీ రూపీస్ అని ఉంటాయి కదండి. ఫిఫ్టీన్ రూపీస్ బాగా మన అకౌంట్లో ఫోర్ ఎయిటీ ఫైవ్ రూపీస్ ఉన్నాయన్నమాట. మనం డే బై డే అయినా సేవింగ్ చేసుకోవచ్చు, మంత్లీ అయినా సేవింగ్ చేసుకోవచ్చు ఇలా గోల్డ్ని, అది మన ఇష్టం. నాకైతే zero point fifty five hundred four grams అనేది యాడ్ అయింది. ఇక్కడ వచ్చేసి మనం సెల్ చేయాలంటే అక్కడ సెల్ ఆప్షన్ ఉంది కదండి. సెల్ ఇన్ రూపీస్, రూపీస్లో అయినా సెల్ చేసుకోవచ్చు, గ్రామ్స్లోనైనా సెల్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇక్కడ మన అకౌంట్ చూపిస్తుంది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని. మన అకౌంట్లో పడతాయండి. నేను ఫోర్ సెవెంటీ అని టైప్ చేస్తున్నాను కదా, అక్కడ మన అకౌంట్ చూపిస్తుంది కదా, మన అకౌంట్లో పడిపోతే ఇక్కడ ఏంటంటే మనం ఎప్పుడైనా షిఫ్ట్ చేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాతే అవుతుంది అనమాట. ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాతే మన అకౌంట్కి మనీ రావడం జరిగిద్ది. నాకు అదే చూపిస్తుంది అనమాట, ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వర్క్ అవుతుందని. ఫోన్పేలో గోల్డ్ కొనటం ఎలా, ఇన్వెస్ట్ చేయటం ఎలా చూసాము. దీన్ని ఫిజికల్గా మన ఇంటికి గోల్డ్ ఫిజికల్ రూపంలో మన ఇంటికి ఎలా వచ్చిద్ది అనేది పార్ట్ టూలో చూద్దామండి. పార్ట్ టూ కావాలంటే మీరు మా వీడియోస్ని లైక్ చేసి కామెంట్ చేయండి పార్ట్ టూ అని. నెక్స్ట్ వీడియో కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్.